కాంగ్రెస్ పార్టీలో ఒక వినూత్న అధ్యాయం మొదలయ్యింది. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే కాంగ్రెస్ పార్టీల మైనార్టీ సెల్ ఏదైతే ఈ మహమ్మదీయులు ముస్లింలకు సంబంధించినటువంటి మినిస్ట్రీ ఉంటుందో ఆ మినిస్ట్రీని భర్తీ చేయడం కోసం నిన్న మొన్న అనేక తర్జన భర్జనలు జరిపిన తర్వాత మాజీ క్రికెటర్ మన మీ అందరి వ్యక్తి అక్బరుద్దీన్ ఉన్నాడు కదా, అతన్ని మొత్తాన్ని తీసుకుంటున్నట్టుగా చెప్పుకొచ్చారు. అతను హైదరాబాద్ వాసి, కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఎప్పటి నుంచో పనిచేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ సహేతుకంగా ఉండడం జరుగుతుంది. ఇలా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకున్నాక ముస్లిం మైనారిటీ వర్గం నుంచి కూడా ఒక మంత్రి ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే అతన్ని మంత్రివర్గంలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ అంశాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మన కాంగ్రెస్ పార్టీకి పీసీసీగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అలాగే మంత్రులు కూడా భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇలా వీళ్ళందరూ మొదలుకొని ఒక్కొక్కరుగా ఈ అంశం మీద అనేక తర్జనలు భర్జనలు జరిపిన తర్వాత మైనార్టీకి సంబంధించినటువంటి ఓట్లు జూబ్లీహిల్స్లో కూడా ఉన్నాయి. మైనార్టీలకు కనీసం మంత్రివర్గంలో స్థానం లేదని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు విపరీతంగా జూబ్లీహిల్స్, రహమత్ నగర్ పరిసర ప్రాంతాలలో ప్రచారం చేయడాన్ని, ఆ ప్రచారాన్ని తిప్పికొట్టే కార్యక్రమం కూడా ఈ మైనార్టీ సెల్కి సంబంధించిన వ్యక్తికి ఈ మంత్రి పదవి ఇస్తే అది తిప్పికొట్టినట్టయితుంది, అలాగే కాంగ్రెస్ బలాన్ని పెంచుకున్నట్టయితుంది అనే ఉద్దేశంతో అనేక అంశాల మీద చర్చించి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నట్టు, ఈ విధంగా నిర్ణయం తీసుకొని ముస్లిం మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది.